మరి తండ్రి మా ప్రవర్తనను ప్రభా జాగ్రత్తగా చూసుకుంటూ ప్రభా మరి దేవా సత్క్రియల వల్ల మేము నడుచుకుంటూ ప్రభా మంచి క్రియల వల్ల మేము మరి జీవించే భాగ్యమును మాకు దయచేయండి యేసయ్య. ప్రభువా అదే రీతిగా ప్రభా నైనా మా ముందు ప్రభా కొన్ని ప్రార్థన అవసరతలు ఉన్నాయి ప్రభా, మీరే సహాయమును దయచేయండి ప్రభువా. అదే ప్రభా ఈ ప్రార్థన వల్ల ప్రభా ఈ ఉపవాస కూడికల వల్ల ప్రభా కలిగిన ప్రయోజనాలు కూడా ఉన్నాయి ప్రభా. మీరు నిజంగా మరి తండ్రి అటు మేలులు చేసినందుకు మీకు లెక్కలేని వందనాలు స్తోత్ర చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి నిజంగా మేమందరం ప్రభా నైనా మీ మందిరంలో జ్ఞాపకం చేసుకుంటుండగా మీరే మాకు సహాయమును దయచేయండి యేసయ్య. మరి ప్రభా మీకు స్తోత్ర చెల్లించుకుంటున్నాము. అదే రీతిగా ప్రభు నాయనేసయ్య మరి దేవరాయలన్న గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి పిల్లల వివాహాల నిమిత్తం ప్రభా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి చక్కటి భాగస్వామిని దయచేయండి నాయన, మీకు స్తోత్ర చెల్లించుకుంటున్నాము. మరి దేవ అదే రీతిగా వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి అక్కను కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా, ఆగ్నేయమ్మ అక్కను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మంచి ఆరోగ్యమును దయచేయండి నాయన, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థతపరచండి యేసయ్య. మరి ప్రభా వ్యవసాయం నిమిత్తం ప్రభా మరి దేవా వ్యాపార నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీరే సహాయమును దయచేయండి నాయనా, మీకు స్తోత్ర చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి తండ్రి తేజ గారు మరి దేవా రాయిచున్న ఎగ్జామ్ నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం యేసయ్య. మరి దేవా మంచిగా ఎగ్జామ్ రాసి ప్రభా ఉత్తీర్ణులయ్యే భాగ్యమును దయచేయండి ప్రభా. మరి రాయలన్న గారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభా. మీ పరిచర్యలో ప్రభా వాడుకోబడుతున్నందుకు మీకు లెక్కలేని వందనాలు స్తోత్ర చెల్లించుకుంటున్నాం యేసయ్య. మరి ప్రభా దెబోరా మరి తాటి దెబోరా గారి కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నాం యేసయ్య, మీరే వారికి సహాయంను దయచేయండి ప్రభా. మరి తండ్రి నాయన బెంజమిన్ గారు కూడా ప్రభా నైనా మీ మందిరానికి నడిపించండి ప్రభువా నైనా. మరి దేవా మారు మనసును దయచేయండి ప్రభా, మీకు స్తోత్ర చెల్లించుకుంటున్నాం ప్రభా నైనా. మరి మరి బెంజమిన్ కూడా మందిరానికి వచ్చి ప్రభా మరి వారి దంపతులు ఇరువురు ప్రభా మీ మందిరానికి వచ్చి ప్రభా మిమ్మల్ని స్తుతించే భాగ్యమును దయచేయండి యేసయ్య. మరి ప్రభా వారి కుటుంబంలో కూడా నెమ్మదిని శాంతిని దయచేయండి ప్రభా, వారి ఇరువుల మధ్య కూడా సఖ్యతను దయచేయండి ప్రభా నైనా. మీకు స్తోత్ర చెల్లించుకుంటున్నాం ప్రభా. అదే రీతిగా దెబోరా గారి మరి దేవ శరీర బలహీనతల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మంచి ఆరోగ్యమును దయచేయండి నాయనా. వాళ్ళ నాన్నగారి నిమిత్తం కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మంచి ఆరోగ్యమును దయచేయండి తండ్రి. మీ చిత్తమైతే ఆయన కూడా మీ సన్నిధికి వచ్చే భాగ్యమును దయచేయండి నాయన. మరి ప్రభా అదే రీతిగా నరసమ్మ గారి ఆరోగ్య నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం నాయన. నిజం గొప్ప ప్రమాదము నుండి కాపాడినందుకు వందనాలు యేసయ్య. మరి ప్రభా మరి ఆపరేషన్ కూడా మంచిగా జరిగించినందుకు వందనాలు యేసయ్య. మరి ప్రభా దెబోరా బెంజమిన్ వారి వారి కోసం ప్రార్థనిస్తున్నాం ప్రభువా. మరి దేవా వారికి కూడా గర్భఫలాన్ని దయచేయండి యేసయ్య. మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. గర్భఫలం మీరిచ్చే గొప్ప బహుమానమునైనా కాబట్టి ఆ దంపతులకి ప్రభు గర్భఫలాన్ని దయచేయండి ప్రభువా. అట్టి సంతోషం వారు కూడా పొందులాగిన మీరే సహాయమును దయచేయండి నాయన. చేను కృష్ణమరాజు గారి కోసం కూడా ప్రార్థిస్తున్నాము నాయన. మరి ప్రభు నాయన వారి కుటుంబంలో అందరూ ప్రభు నాయన మీ సన్నిధికి వచ్చే భాగ్యమును దయచేయండి తండ్రి. మరి ప్రభు దే మరి తండ్రి వారు కూడా మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభు. మీ స్తోత్ర చెల్లించుకుంటున్నాం ప్రభు. మరి వారికి ఇచ్చిన బిడ్డలు మరి వారి కోసం కూడా మేము ప్రార్థిస్తున్నాం ప్రభు. వాళ్ళ బిడ్డలు చదువందు వయసందు జ్ఞానమందు అభివృద్ధి చెందే భాగ్యమును దయచేయండి నాయన. వారికి ఉన్న ఆర్థిక అవసరతలన్నీ ప్రభు మరి నాయన మీరే మరి దేవ తీర్చండి. ప్రభు ఆ కుటుంబం కూడా ప్రభు దినదిన మిమ్మల్ని స్తుతించు స్తుతిస్తూ ప్రభు మీ సన్నిధి మరి తండ్రి వచ్చే భాగ్యమును దయచేయండి తండ్రి. మీకు స్తోత్ర చెల్లించుకుంటున్నాం ప్రభు. మరి రాధక్క గారి కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం యేసయ్య. మరి దేవ కుటుంబం అంతా కలిసి ప్రభు మీ మందిరానికి వచ్చే భాగ్యమును దయచేయండి. అన్నను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అన్న మరి ప్రభు మీకు దూరంగా జీవిస్తున్నాడు నాయన. మరి ప్రభు అన్నను కూడా జ్ఞాపకం చేసుకోండి. అన్న కూడా మరి తండ్రి తెలుసుకొని మీ సన్నిధికి వచ్చే భాగ్యమును దయచేయండి నాయన. మరి ప్రభు వారి ఆరోగ్య నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం యేసయ్య. మంచి ఆరోగ్యమును దయచేయండి నాయన. వారు చేయుచున్న వ్యవసాయ పనులో మరి ప్రభా మరి తండ్రి నాయన మరి ప్రతి ఒక్క పనంతట్లో మీరే సహాయమును దయచేయండి తండ్రి. మరి ప్రభా వాళ్ళ మరి వారి యజమానులు కూడా ప్రభా నాయన యేసయ్య మందిరానికి వచ్చే భాగ్యమును దయచేయండి. వాళ్ళ పిల్లలు ప్రభా మరి శిరీషను మౌనిక జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి చదువులో కూడా మీరే సహాయమును దయచేయండి నాయన. వారి చదువందు వయసందు జ్ఞానమందు అభివృద్ధి చెందే భాగ్యమును తండ్రి దయచేయండి నాయన. మరి యవనులు ప్రభా దేని చేత మరి తండ్రి నాయన మరి తొట్టిల్లకుండా ప్రభా మీ వాక్యము చేతనే వారి మరి తండ్రి నాయన మరి దేవా వారి ప్రవర్తన సరిచేసుకుంటూ మీ సన్నిధులు నిత్యం ఉండే భాగ్యమును దయచేయండి నాయన. మరి దేవ కొరస ఎలీషా గారి కోసం వారి కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం ప్రభువా. మరి వారు చేయుచున్న వ్యవసాయ పనులు కావచ్చు ప్రభా, మరి తండ్రి వారి కుటుంబం వారి కుటుంబంలో కావచ్చు నాయన, వాళ్ళ పిల్లల ఆరోగ్యం నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాము నాయన. వారి పిల్లలు కూడా మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభా నాయన. అదే రీతిగా వారికి ఇచ్చిన బిడ్డలు మరి పాపను బాబను జ్ఞాపకం చేసుకోండి నాయన, మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. మరి ప్రభా నాయన అదే రీతిగా ప్రభా నాయన రిష్మిత కోసం ప్రార్థిస్తున్నాం నాయన, మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభా. మరి తండ్రి వారి చదువులో కూడా మీరే సహాయమును దయచేయండి నాయన. మరి ప్రభా నాయన నిజంగా మొన్నటి దినము ప్రభా నాయన మరి దేవానైనా మరి అనారోగ్యంగా ఉన్నప్పుడు ప్రభా నాయన యేసయ్య మరి తండ్రి నాయన ఇన్ఫెక్షన్ అయ్యింది ప్రభా, మీరే తగ్గించండి యేసయ్య, మీరే ముట్టని తాకని స్వస్థపరచండి ప్రభా. తినే మరి ఆహారం వల్ల కానీ త్రాగే పానీయం వల్ల కానీ ఎటువంటి అనారోగ్యానికి గురి కాకుండా మీరే సహాయంలో దయచేయండి, స్వస్థత పరచండి ప్రభా. మరి నాయన రాజీవ్ కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన, మంచి ఆరోగ్యమును దయచేయండి తండ్రి. మరి తండ్రి.
మరి దేవా బిడ్డలు ప్రభా పాటలు పాడే విషయంలో కావచ్చు, వాక్యం చదివే విషయంలో కావచ్చు ప్రభా ముందుండే భాగ్యమును దయచేయండి నాయన. మరి మీ ప్రార్థన పూర్వకంగా బిడ్డలు ఎదుగుదల భాగ్యమును దయచేయండి నాయన. మరి ప్రభా అదే రీతిగా మరి దేవా ఎస్తేరమ్మ గారి కొరకు కోసం ప్రార్థిస్తున్నాం యేసయ్య. మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభువా. మీ సేవలో కూడా బలంగా వాడుకునే భాగ్యమును దయచేయండి ప్రభువా. మరి అయ్యగారి కోసం కూడా ప్రార్థిస్తున్నాం యేసయ్య, మంచి ఆరోగ్యమును దయచేయండి తండ్రి నాయన. నిజంగా మొన్నటి దినములో ప్రభువా నాయన చూసినట్లయితే ప్రభువా అనారోగ్య బారిన పడ్డారు ప్రభువా. మరి మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు. మీకు అసాధ్యమనేది ఏది లేదు తండ్రి నైనా, మరి అన్ని సాధ్యమే తండ్రి. మరి అరికాలం మొదలుకొని అన్నిటి వరకు మీరే సహాయం మరి స్వస్థత దయచేయండి నాయన. మరి దేవ ఆర్థిక అవసరతల వల్ల ఉన్న మరి దేవ ఇబ్బందులు పడుతున్న వాళ్ళ అవసరతలు కూడా మీరే తీర్చండి యేసయ్య. మీకు స్తోత్ర చెల్లించుకుంటున్నాం. మరి ప్రభు అదే రీతిగా మరి దేవ ఒక కుటుంబం నూతన కుటుంబంని ప్రభు మా మధ్య ఏర్పాటు చేసుకున్నందుకు వందనాలు ప్రభు. జయక్క గారి కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం ప్రభు. మంచి ఆరోగ్యమును దయచేయండి తండ్రి. కాళ్ళ నొప్పుల చేత చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రభు. మరి అదే రీతిగా ప్రభు మాట మరి దేవ స్వరము కూడా సరిగి రావట్లేదు ప్రభు, చాలా ఇబ్బంది పడుతున్నారు నాయన. మంచి ఆరోగ్యమును దయచేయండి. అరికాలు మొదలుకొని అన్నిటి వరకు స్వస్థత పరచండి ప్రభువ. మరి ఈ బిడ్డలు ప్రభువ మీకు మాదిరికరంగా జీవిస్తూ మరి ప్రభు ఆ గ్రామంలో కూడా మరి ప్రభు మంచి సాక్ష్యముగా వాళ్ళు నిలబడే భాగ్యమును దయచేయండి నాయన. ఆ కుటుంబం అంతా ప్రభు మీ సన్నిధికి వచ్చే భాగ్యమును దయచేయండి నాయన. మరి దేవ కొన్ని కొన్నిసార్లు సాతాను చేత పీడింపబడుతున్నారు ప్రభు అక్కగారు. మరి దేవ సాతానును దూరపరచండి ప్రభువ. మీకు స్తోత్ర చెల్లించుకుంటున్నాం. మరి తండ్రి మీ సన్నిధికి రానివ్వకోకుండా చేస్తుంది ప్రభు సాతాను. మరి అలాంటి సాతానును దూరపరచండి ప్రభువ. మరి మీకు స్తోత్ర చెల్లించుకుంటున్నాము. మరి దేవ అదే రీతిగా మరి దేవ సైమన్ కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. నిజంగా గత మరి తండ్రి వారం రోజుల నుండి ప్రభు అపవిత్రాత్మ చేత పీడింపబడినప్పుడు ప్రభువ మరి దేవ ఆ బిడ్డను మీరు స్వస్థత పరిచినందుకు వందనాలు యేసయ్య. మరి దేవ ఆ బిడ్డ కూడా ప్రభు మీ బిడ్డ ప్రభువ, ఇక నుంచి మీ బిడ్డ, ఆ బిడ్డ ప్రభువ మీ సన్నిధిలో ఎదుగులాగిన మీరే సహాయమును దయచేయండి ప్రభువ. మంచి ఫ్రెండ్స్ని దయచేయండి ప్రభువ. మరి హాస్టల్లో ఉంటుండగా మీరే సహాయమును దయచేయండి. మరి ప్రభు నిన్నటి దినం హాస్టల్కి వెళ్ళి ఉన్నాడు ప్రభు సైమను. మరి అక్కడికి వెళ్ళినప్పుడు ప్రభు మీ బిడ్డగా అతను జీవించే భాగ్యమును దయచేయండి నాయన. మరి తండ్రి మరి వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ ఆ బిడ్డ జీవించే భాగ్యమును దయచేయండి. వాళ్ళ కుటుంబం అందరినీ జ్ఞాపకం చేసుకోండి, అక్కనందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మరి దేవా అన్న కూడా మీ సన్నిధికి నిత్యం వచ్చే భాగ్యమును దయచేయండి నాయన. ఆ కుటుంబంలో ఉన్న అవసరతలన్నీ మీరే తీర్చండి యేసయ్య. మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభువా. మీరు గొప్ప అద్భుత కార్యాన్ని వారి కుటుంబం పట్ల జరిగించినందుకు వందనాలు యేసయ్య. మరి ఆ మేలులు ఎన్నటికీ విడిచిపెట్టగా మర్చిపోగా ప్రభువా.
అనుదినం అనుక్షణం ప్రభు వారు గుర్తుంచుకునే భాగ్యమును దయచేయండి నాయన. మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్క గ్రామం కోసం ప్రార్థిస్తున్నాం, ప్రతి ఒక్క కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం యేసయ్య. మీరే సహాయమును దయచేయండి ప్రభు. ఎవరైతే వారి సమస్యల కొరకు ప్రభు ప్రార్థన మరి తండ్రి మరి ప్రార్థన అవసరతలు చెప్పలేకపోయారో వారందరిని మీరే జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మరి ప్రభు యవ్వనులు మరి ప్రభు బలంగా వాడుకునే భాగ్యమును దయచేయండి ప్రభు. మీ పరిచర్యలో యవ్వనులు ప్రభు నైనేసయ్య మరి దేవా బలంగా వాడుకుంటూ ప్రభువా నాయన మీకు దగ్గరకు జీవించే భాగ్యమును దయచేయండి నాయన. మరి నిజంగా రాబోయే రీతిగా మీకు స్తోత్ర చెల్లించుకుంటున్నా. మరి దేవా నాయన ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి వారి అవసరతలన్నీ మీరు తీర్చండి. నిజంగా మరి దేవా మేము ప్రతి నెల ప్రభువా మరి సువార్తను కలిగి ఉన్నాం యేసయ్య. మీరే సహాయం చేస్తూ వస్తున్నందుకు వందనాలు ప్రభువా. ప్రతి ఒక్క కుటుంబాన్ని రక్షణలు అనేది మా ప్రభు సహాయం దయచేయండి నాయన. మేము చేయుచున్న పరిచయ విషయం కావచ్చు, మేము ఇచ్చున్న మరి దేవా సువార్త విషయంలో కావచ్చు, మీరే మాకు సహాయమును దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క గ్రామ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి ఒక్కరు మీ లేఖనాన్ని విని ప్రభువా విడిచిపెట్టక వారి హృదయంలో నెమరు వేసుకుంటూ ఎందరైతే విశ్వాసులు ప్రభువా మంచి మాదిరికరంగా జీవించే భాగ్యమును దయచేయండి నాయన. మంచి సాక్షిగా ఉండే భాగ్యమును దయచేయండి ప్రభువా. వారి భాగ్యమును దయచేయండి తండ్రి. మీకు స్తోత్ర చెల్లించుకుంటున్నాం ప్రభువా నాయన. అదే రీతిగా ఈ వారం ఎవరైతే ఎందరైతే రాలేదో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మరొక తరుణాన్ని వారికి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మరి నిజంగా వాళ్ళకి కలిగిన ప్రయోజనం, వాళ్ళకి కలిగిన మేలులను బట్టి కూడా ప్రభువా మేము ప్రార్థిస్తున్నాం. నిజంగా వారి జీవితాలలో వాళ్ళ కుటుంబంలో ప్రభువా మీరు చేసిన మరి మేలులను బట్టి మీకు లెక్కలేని వందనాలు స్తోత్ర చెల్లించుకుంటున్నాం ప్రభువా. మరి జాను గారి వారి పట్ల ప్రభువా మీరు చేసిన కార్యాలను బట్టి మీకు లెక్కలేని వందనాలు స్తోత్ర చెల్లించుకుంటున్నా ప్రభువా. నిజంగా మరి దేవ ఆటో రిపేర్ కొరకు ప్రభువా మేము ప్రార్థించినప్పుడు ప్రభువా మీరు సహాయమును చేసినందుకు వందనాలు యేసయ్యా. మరి ప్రభువా నైనా వారు ఆ ఆటోలో ప్రభువా నాయన నిత్యం తిరుగుతూ ఉంటారు ప్రభువా. మీరే ఆ ఆటోను కూడా మీ స్వాధీనంలో ఉంచుకోండి యేసయ్యా. మరి ప్రభువా అదే రీతిగా కోరిన రీతిగానే ప్రభువా వారి కుటుంబంలో మీరు అద్భుతాన్ని జరిగించినందుకు వందనాలు యేసయ్యా. మరి రాధక్క గారి కుటుంబంలో కూడా మీరు మరి తండ్రి మేలులు చేసినందుకు వందనాలు ప్రభువా. వారి కుమార్తె కాలేజీ ఫీజు నిమిత్తం ప్రభువా వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నప్పుడు ప్రార్థనలు పెట్టినప్పుడు మేము ప్రార్థన చేసినప్పుడు ప్రభువా నిజంగా వారి బిడ్డ పట్ల కూడా మీరు అద్భుతాన్ని జరిగించినందుకు వందనాలు యేసయ్యా. మరి నేను వారి కుమార్తె ఫీజుకు మరి తండ్రి మీరు ఏర్పాటు చేసుకున్నందుకు వందనాలు ప్రభువా. నాయన నిజంగా ప్రభువా మీకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మరి ఆ ఫీజు మొత్తము కట్టే భాగ్యమును దయచేసినందుకు వందనాలు ప్రభువా. మరి నాయన నిజంగా వారి దుక్కిటెద్దులు, గొర్రె మేకలు, అదేవిధంగా గేదెలు ప్రభువా వారికి ఉన్నాయి ప్రభువా నాయన జీవనోపాధి అవి కూడా మంచిగా మరి తండ్రి ఉండే భాగ్యమును దయచేయండి నాయన. వారి కుటుంబాన్ని నడిపిస్తున్నందుకు వందనాలు యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నిజంగా ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభు మాకు అనేక ఇంకా అద్భుతాలు మరి దేవా ప్రతి ఒక్కరి కుటుంబంలో జరిగే భాగ్యమును దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మరి దేవా నాతో కలిసి అందరైతే ప్రార్థించారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మరి దేవా ప్రతి ఒక్కరి ప్రార్థన, ప్రతి ఒక్కరి మొర మీరు వినే దేవుడు యేసయ్య. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటాం. నిజంగా మరి తండ్రి మీ నోరు నన్నైతే స్తుతిస్తున్నాయి కానీ మీ హృదయం నాకు దూరంగా ఉందని సెలవిచ్చున్నారు ప్రభువా. అట్టి రీతిగా ప్రభువా మేము స్తుతించడమే కాకుండా మా హృదయము కూడా మీకు దగ్గరగా ఉండే భాగ్యమును దయచేయండి నాయన. మరి ప్రభువా మీకు వేరుగా ఉండి మేమేమీ చేయలేమేసయ్యా. మరి ప్రభువా మీతో అతకబడే భాగ్యమును దయచేయండి నాయన. మరి తండ్రి నిజంగా ప్రభువా మీరు ద్రాక్షావళి ప్రభువా, మేము తీగలము నాయన. నాయన మేము ఫలించేలాగున మాకు మరి తండ్రి ఫలించేలాగున మమ్మల్ని దయచేయండి యేసయ్యా. మేము ప్రభువా నిజంగా ఫలింపని తీగల వలె ఉంటే మమ్మల్ని క్షమించండి యేసయ్యా. మరి మంచి ఫల ఫలము ఇచ్చే భాగ్యమును మాకు దయచేయండి నాయన. మంచి ఫలితాలుగా మేము పొందే భాగ్యమును దయచేయమని మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం యేసయ్యా. మరి తండ్రి మీరు చేసిన మేలులు మేము ఎన్నటికీ విడిచిపెట్టక మరిచిపోక ప్రభు అనేక మందికి మేము మరి తండ్రి మీ సువార్తను ప్రకటిస్తూ ప్రభు అనేక మందికి మీరు చేసిన మేలులను బట్టి మేము చెప్పుకొనుచు మరి ప్రభు మీకు మాదిరికరంగా జీవించే భాగ్యమును మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
యుధం ప్రభుని పాదాలే శరణ్యం, ప్రార్థనే మన ఆయుధం, ప్రభుని పాదాలే శరణ్యం. అంతులేని లోకాన వింత వింత శోధనలు, అంతులేని వింత వింత శోధనలు, ప్రార్థించు విశ్వాసి ప్రార్థనలు పోరా, ప్రార్థించు విశ్వాసి ప్రార్థనలు పోరా, ప్రార్థనే మన ఆయుధం, ప్రభుని పాదాలే శరణ్యం. చివరి ప్రార్థన చేసుకుందాం. దేవా దీవించండి ఆయన. ఇదిగో ఎవరైతే ఇక్కడికి వచ్చి ప్రభు వారి యొక్క సమస్యలు చెప్పుకున్నారో వారందరి పట్ల మీ కార్యాన్ని జరిగించండి ప్రభువా.
ఆరోగ్యాలు దయచేయండి, అభివృద్ధిని దయచేయండి, సంతానాన్ని దయచేయండి, ఆర్థిక పరమైనటువంటి అవసరాలు తీర్చండి నాయన. ఇదిగో నీ పిల్లలందరి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఇశ్రాయేలు గారి కుటుంబాన్ని దీవించండి, కాపాడండి. వారికి ఇచ్చినటువంటి కుమారులు సురేష్ ప్రభువా, నాగేష్ల కొరకు వారి కుటుంబాన్ని దీవించండి ప్రభువా. ఆర్థిక సమస్యలు తీర్చండి, మీరే మీ కృపనిచ్చి కాపాడండి. మేరక్క గారి కుటుంబాన్ని దీవించండి, వారి పిల్లలు మంచి మార్గంలో నడిచేలాగా మీరే మీ కృపనిచ్చి కాపాడండి, ఆశీర్వదించండి. సుజాతక్క గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. శ్రీను గారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. చెట్టు నుంచి పడి ప్రభువా గాయం తగిలినాడు నీ కుమారుడు, ఆరోగ్యాన్ని దయచేయండి. రిబ్కక్క గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, మీరే దీవించి ఆశీర్వదించండి. నీ సెలవు చాటు మరుగుపరచండి, ఆ కుటుంబాన్ని అంతటిని ఆశీర్వదించండి. చేస్తున్న ప్రతి పని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు ఆ కుటుంబాన్ని ఉంచండి, కాపాడండి నాయన. ఇదిగో వరుస వెంకటేష్ గారి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. నీ కుమారుడు మీరే బాగు చేయండి ప్రభు. యాక్సిడెంట్ అయ్యి ప్రభువా మరి తల భాగంలో దెబ్బ తగిలింది నీ కుమారునికి సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. అలాగే మరి welcome Venkatesh గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వెంకటమ్మక్కను ప్రభువా, మరి డేవిడ్సన్కు చేయి ఇరిగి ప్రభువా రీసెంట్గా కోరుకుంటున్నాడు నీ కుమారుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి. మీరే బలపరచ ప్రార్థిస్తున్నాను. నీ కుమార్తెను మీరు ముట్టండి ప్రభువా, సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి. అంధకార దుష్ట దురాత్మ చీకటి మీరు లేవనెత్తండి, కాపాడండి ప్రభు. షాలేం గారి కొరకు ప్రార్థిస్తున్నాను, వారి కుటుంబాన్ని దీవించండి, కాపాడండి. పిల్లలకు మంచి భవిష్యత్తును ఇవ్వండి. చేస్తున్న పనులన్నింటిలో మీరే మీ కృపనిచ్చి కాపాడండి. రాధక్క గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. పిల్లల చదువులు, అక్క ఆర్థిక పరమైనటువంటి ఆరోగ్య పరమైనటువంటి అవసరాలన్నీ తీర్చండి ప్రభువా, మీరే కాపాడండి నాయన. అలాగే ఊకే చుక్కయ్య గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, మీరే ఆశీర్వదించండి, నీ మందిరానికి నడిపించండి, పిల్లలందరినీ దీవించండి. శాంతకుమారి డెలివరీ ప్రభువా మీరే కాపాడండి. నీ సిలువ చాటును మరుగు మరుగుపరచండి, మీ కృప చేత నింపి కాపాడండి. కనకరాజు గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, మీరే దీవించండి ప్రభువా. వారి కుమారులను కూడా దీవించండి, మందిరానికి వచ్చే భాగ్యాన్ని దయచేయండి. నరసింహ గారి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన, నీ కుమార్తెను దీవించండి, కాపాడండి ప్రభువా. బెంజమిన్ గారు ప్రభు ఒకడు ఉంటుండగా మీరే మీ పిల్లల్ని ఆశీర్వదించండి ప్రభువా. అలాగే నాయన మరి నీ పిల్లలు ప్రభు కురసం పోతురాజు గారి కొరకు కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. నీ కుమారుడు మందిరానికి రావట్లేదు ప్రభు, కుటుంబ ఆ కుటుంబాన్ని అంతటిని దీవించండి, మీరే నడిపించండి, మీ కృప చేత నింపి కాపాడండి ప్రభువా. ఇదిగో కురసం మరి డేవిడ్ రాజు గారి కొరకు ప్రార్థిస్తున్నాను, వారి కుటుంబాన్ని అంతటిని దీవించండి, కాపాడండి, ఆశీర్వదించండి ప్రభువా. కురసం రాజుల గారి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన, ఇదిగో కుటుంబాన్ని అంతటినీ దీవించండి. గ్రేసమ్మ గారిని ప్రభు, జాను ప్రభు, నీ పిల్లలందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అలాగే welcome వారి గుంపు నుంచి ఉన్నటువంటి బిడ్డలను, బయట డేవిడ్ రాజు గారి కుటుంబాన్ని దీవించండి, కాపాడండి. వారికి ఇచ్చినటువంటి పిల్లలను ప్రభువా కుటుంబాన్ని అంతటిని ఆశీర్వదించండి నాయన. బయట బాయం గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, మీరే దీవించి మీ రెక్కల చాటును భద్రపరచండి, కాపాడండి. చదువుల సమస్తాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. పుష్ప గారి కుటుంబాన్ని దీవించండి ప్రభువా. ఆమె భవిష్యత్తు అంతటిని మీరు తీర్చిదిద్దండి. మీరే మీ కృపచేత నింపి కాపాడండి నాయన. అలాగే శిశీంద్రి గారి కుటుంబాన్ని అంతటిని జ్ఞాపకం చేసుకోండి. మీరే దీవించి ఆశీర్వదించి నీ మందిరానికి నడిపించండి. నీ కుమారుని పిల్లల చదువులంతటినీ మీరే మీ కృపనిచ్చి కాపాడండి నాయన. అలాగే వగ్గిల రాజు గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ముగ్గురు కుమారులు కూడా నీ మందిరానికి వచ్చేలాగా మీరే వారిని తయారు చేయండి. మీ కృప చేత నింపి కాపాడండి, ఆశీర్వదించండి. కొరస ఎలీషా గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. నీ కుమారుని మీరే దీవించి ఆశీర్వదించండి ప్రభు. మీకే అప్పగించుకుంటున్నాను, మీరే కాపాడండి. అదేవిధంగా ప్రభువా మరి నీ పిల్లలు ప్రభువా తాటి సమీలు గారి కుటుంబాన్ని నీ చేతికి అప్ప అప్పగించుకుంటున్నాం. మీరే దీవించండి, కాపాడండి, ఆశీర్వదించండి. నీ సిలువ చాటును మరుగుపరచండి. తిమోతి గారి కుటుంబాన్ని ప్రభువా తాటి తిమోతి గారి కుటుంబాన్ని కూడా నీ చేతికి అప్పగించుకుంటున్నాను. ఆరోగ్యం దయచేయండి, ఆర్థిక అవసరాలు తీర్చండి. నీ కుమారుని మీరే బలపరచండి, కాపాడండి. కృష్ణరాజు కుటుంబాన్ని దీవించండి. రంగాపురంలో ఉంటుండగా మీరే మీ కృపనిచ్చి కాపాడండి, ఆశీర్వదించండి. ఆర్థిక పరమైనటువంటి అవసరాలు తీర్చండి ప్రభు. రాయలన్న గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ములకలపల్లి నుంచి ప్రభు అనే బిడ్డలు ఉన్నారు ప్రభు, వారిని వారి కుటుంబాన్ని అక్కను దీవించండి, సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభు, మీరే కాపాడండి. నాన్నగారిని కూడా దీవించండి ప్రభు. ఏ విధమైనటువంటి అనారోగ్యం లేక సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలిగి నీ కుమారుడిని మహింపరచులాగిన మీరే దీవించి ఆశీర్వదించండి. నన్ను నా కుటుంబాన్ని నీ చేతికి అప్పగించుకుంటున్నాను. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ప్రభువా నాకు దయచేయండి నాయన. ఇదిగో నాలో ఉండేటటువంటి ప్రతి బలహీనతను తీసివేసి ఆరోగ్యాన్ని ఇచ్చి కాపాడండి. పాస్టర్మ గారిని నాకు ఇచ్చినటువంటి ఇద్దరు బిడ్డలను ప్రభు, ఆమె బొడ్డు కాడ ఇంజురీ అయ్యి ప్రభు గాయం ఆమె ఇబ్బంది పడుతుంది, ఆమె ఆమె కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. మా నాన్నగారిని కూడా దీవించండి, రాజరత్నమయ్య గారిని, వారి సేవా సరిహద్దులను మీరే దీవించి ఆశీర్వదించండి, ఈ సిలువ చాటు మరుగుపరచండి. అలాగే ప్రభువా కుమార్ గారిని దీవించండి ప్రభువా, వారి గర్భాన్ని తెరవండి ప్రభువా, సంపూర్ణమైనటువంటి గర్భఫలాన్ని ఇచ్చి మీరే కాపాడండి ప్రభువా. అలాగే మోషయ్య గారి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. మరి కొంత మానసిక ఒత్తిడి చేత బాధపడుతున్నారు ప్రభువా, వారికి సంతోషాన్ని ప్రభువా, ఆనందాన్ని దయచేసి ప్రభువా, నీ చిత్తమైతే ప్రభువా కొన్ని ప్రయత్నాలు మేము అనుకుంటున్నాం, ఆ ప్రయత్నాలు సక్సెస్ని దయచేయండి. మీరే మీ కృప చేత నింపి కాపాడమని నాయన. ఇదిగో మరి నీ కుమారునికి సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయమని కుటుంబం చెర్లలో ఉండేటటువంటి కుటుంబాలన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాను. మా కుటుంబాలన్నిటినీ మీరే దీవెన దయచేసి నింపి కాపాడమని, మా పాలకులను, అధికారులను, నాయకులను నాయన మీరే దీవించి ఆశీర్వదించండి. ఇంకెవరి పేరైనా మర్చిపోయి ఉంటే ప్రభు, ఏ కుటుంబాన్నైనా మర్చిపోయి ఉంటే ప్రభు మీరే వారిని అందరినీ నింపి కాపాడమని, సంపూర్ణమైనటువంటి నీ ఆరోగ్యము కలిగి నీ ఆశీర్వాదము పొందుతూ నీలో బహుగా మేమందరం ఫలించులాగున మా మెయిన్ ప్రభా ద్రాక్షవల్లి మీరే ప్రభా, మేమందరం తీగలం ప్రభా, నీలో బహుగా ఫలించులాగున మమ్మల్ని అందరినీ నీ చేతితో ఎత్తి పట్టుకోమని ప్రతి ఒక్కరిని నీ చేతికి సమర్పించుకుంటూ నీ పిల్లలందరినీ దీవించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన అయిన అనంతరం ఎవరి గృహాలకు వారు వెలుచుండగా మీరే మీ కృపనిచ్చి కాపాడమని, మమ్మల్ని అందరినీ మీరే భద్రపరిచి కాపాడమని కోరుకుంటూ ప్రతి సమస్యకు పరిష్కారము మీరే ప్రభువా, కాబట్టి మీ దగ్గర మేము వెతుక్కుంటున్నాం, మీరే మాకు పరిష్కరించమని కోరుకుంటూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడును ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా ఈ కూడికకు విచ్చేసినటువంటి కుటుంబాలంతటికి సదాకాలం తోడయుండి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.